దొంగతనం చేయడం ఒక ఆర్ట్. అది ఎలా ఉండాలంటే షోలే సినిమాలో అమితాబ్ బచ్చన్, ధర్మేంద్రలా ఉండాలి. దొంగల్లో బెస్ట్ దొంగలు ఉంటారని, నీచ్ కమీనే పర్ఫెక్ట్ దొంగలని హీరోలకు కూడా ఒక ఇంట్రడక్షన్ ఉంటుంది. అయితే అంతకు మించిన దొంగ గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే ఇతను దొంగలకే దొంగ, దొరకని దొంగ, చిక్కని దొంగ. అరవింద్ ఇమాందర్. ఇతను ఒక ఐపీఎస్ ఆఫీసర్. అది ఎంతలా అంటే ముంబైలో ఒకప్పుడు పెద్ద తోపు. రెండు వేల సంవత్సరంలో ఆయన డీజీపీగా రిటైర్ అయిపోయారు. కానీ మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడవ నాటి ఫోన్ కాల్ ఆయన్ను జీవితకాలం వెంటాడుతూనే ఉంటుంది. ఆ సమయంలో ముంబై క్రైమ్ బ్రాంచ్ హెడ్ ఆయన హేమా హేమి డాన్లను కూడా కుక్కల బోనుల్లో తోశాడు. కానీ ఒక్కడ మాత్రం దొరకకుండా తప్పించుకున్నాడు. ఎప్పటికీ తాను మనసు పెట్టి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి విచారణ చేయించి దేశ దేశాలు తిరిగినా సరే ఆ దొంగ మాత్రం దొరకలేదు. ఇక ఎప్పటికీ ముసలే వయసులో ఉన్నా సరే తనని ఎవ్వరూ ఇంటర్వ్యూ అడిగినా సరే ఆ గరాణా దొంగ గుర్తుకు వస్తే చాలు, సారీ సార్ ఇంటర్వ్యూ ఇవ్వలేను అని అనేస్తారు. ఎందుకంటే ఆ రోజుల్లో ముంబై ఒపేరా బిల్డింగ్లో జరిగిన భారీ దొంగతనం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయింది. కానీ దొంగ మాత్రం దొరకలేదు. ఇక అది మీడియాలో వస్తే జనం నవ్వుకున్నారు కూడా. పేపర్లో ఆ కథను చూసి జనం వెకిలిగా నవ్వారు. మరికొంతమంది డిపార్ట్మెంట్నే తప్పు పట్టారు. మరి అంతలా గుండెలు పిండేసిన కథ ఏంటి? మార్చి పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఏడు అంతకుముందు ఏమి జరిగింది? మరి ఆ దొంగతనాన్ని ఒక్కసారి రివైండ్ చేసుకుందాం. ఆ రోజు మధ్యాహ్నం రెండు గంటల సమయంలో క్రైమ్ బ్రాంచ్ కి ఒక ఫోన్ కాల్ వచ్చింది. లోకల్ పోలీసులు క్రైమ్ డిపార్ట్మెంట్ కి ఫోన్ చేసి ఒపేరా హౌస్ లో దొంగతనం జరిగిందన్నారు. ఒపేరా హౌస్ అంటే భారీ అతి పెద్ద బంగారం షాపులన్నీ అక్కడే ఉంటాయి. అందులో త్రిభువన్ దాస్ భీమ్జీ జవేరి అంటే తెలియని వారంటూ ఉండరు. మన హైదరాబాద్లో కూడా టీబీజెడ్ కు భారీ గోల్డ్ షాప్ ఉంది. హెడ్ ఆఫీస్ ముంబైలోని ఒపేరా బిల్డింగ్లో ఉంది. ఆ ఫోన్ కాల్ ప్రకారం పన్నెండు గంటలకు సిబిఐ వాళ్ళమంటూ ఇరవై ఆరు మంది వేగంగా కారులో వచ్చి ఒక్కసారిగా సిబిఐ అంటూ ఐడి కార్డు చూపించి షట్టర్స్ అన్ని క్లోజ్ చేసి పారేశారు. కస్టమర్లను దూరంగా నిలబెట్టారు. షాపు ఓనర్ ప్రతాప్ జవేరి అక్కడే ఉన్నారు. దూరంగా నిలబడమని గట్టిగా చెప్పడంతో ఆయన కూడా చేతులు కట్టుకుని దూరంగా నిలబడిపోయాడు. మీ షాపులో నకిలీ బిల్లులు ఇస్తున్నారు, బంగారం క్వాలిటీ లేనిది అమ్ముతున్నారని ఫిర్యాదు అందింది. అంతేకాదు బ్లాక్ మార్కెట్లో గోల్డ్ తెస్తున్నారంటగా అని భయపెట్టేశారు. మీరు బంగారం ఎక్కడ కొంటున్నారు, లెక్కలేంటి, ఇద్దరు ఓనర్లను ప్రశ్నలతో భయపెట్టేశారు అక్కడ ఉన్న ఒక ఆఫీసర్. ఇక మరికొంతమంది సంచుల్లో గోల్డ్లు వేసేస్తూ ఉన్నారు. అదేంటి అంటే సిబిఐ అంటే అంతే అన్నారు. అదేంటి సిబిఐ అయితే రైట్ చేసి లెక్కలు చూస్తారు, మీరు బంగారం ఎందుకు తీస్తున్నారు అని అడిగారు. శాంపిల్స్ తీసుకెళ్తున్నాం, కావాలంటే చూడండి అని పాలిథిన్ కవర్లో వేసి వారి ముందే గవర్నమెంట్ సీలు కూడా వేశారు. కొన్ని పేపర్ల మీద సంతకాలు చేయించుకున్నారు. మీ బంగారం సంచులు మొత్తం ముప్పై అని లెక్క వేసుకుని ఆయనతో సంతకం తీసుకున్నారు. ఇక అందులో డైమండ్ జ్యువెలరీస్ కూడా ఎన్నో ఉన్నాయి. గంట లోపు మొత్తం ఆపరేషన్ పూర్తయిపోయింది. ఆ వెంటనే వెళ్లిపోయారు. సీన్ కట్ చేస్తే ఓనర్కు ఒక డౌట్ వచ్చి పోలీసులకు ఫోన్ చేశారు. క్రైమ్ బ్రాంచ్ హెడ్గా ఉన్న అరవింద్ సిబిఐ ఆఫీస్కు ఫోన్ చేశారు. మీరు ఒపెరా హౌస్లో ఏమైనా రైడ్ చేశారా అని అడిగారు. లేదన్నారు ఉన్నతాధికారులు. ఇక ఇదంతా ఫేక్ అనుకున్నారు. కానీ విచారణ మొదలు పెడితే కానీ ఆ సూత్రధారి దమ్మేంటో తెలిసింది. రైడ్కి వెళ్లిన వారిని పట్టుకుంటే గుట్టు తెలిసింది. ఆ రైడ్ చేసిన వాళ్ళు కూడా బఫూన్లు అని తేలిపోయింది. అవును, ఇరవై ఆరు మందితో ఒక గజ దొంగ ఎంట్రీ ఇచ్చాడు. అతని పేరే మోహన్ సింగ్. ఇతను ఒక గజ దొంగ. సరిగ్గా ఒక రోజు ముందు అంటే మార్చి పద్దెనిమిదిన టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక యాడ్ ఇచ్చాడు. సిబిఐలో పనిచేసేందుకు అర్జెంటుగా మెరికల్ లాంటి యువకులు కావాలని యాడ్ వేశాడు. అతి చిన్నగా ఆ యాడ్ ఉంది. పైగా సిబిఐ లోగో కూడా ఉంది. ఆసక్తి గలవారు తాజ్ కాంటినెంట్ హోటల్లో ఉదయం పదకొండు నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు సంప్రదించాలని అందులో ఉంది. నిజమే అనుకుని చాలా మంది వెళ్లారు. కొంతమందిని ముందే ఫిల్టర్ చేసి రెజ్యూమ్లను చూడగానే పంపించేశాడు. చివరగా ఇరవై ఆరు మందిని సెలెక్ట్ చేశాడు. ఇక వారంతా కూడా వాళ్ళు సిబిఐకి ఎంపికయ్యామని సంతోషంలో ఉండగానే గంట పాటు ట్రైనింగ్ కూడా ఇచ్చేశాడు. రేపు మీ ట్రయల్ రైడ్ చేయబోతున్నాం, ఉదయం పది గంట గంటలకు రమ్మని చెప్పి పంపించేశాడు. వాళ్ళు తెల్లారి వచ్చే లోపు ఐడి కార్డ్ సిద్ధం చేసి ఉంచాడు. ఇక వాళ్ళు కూడా నిజమైన సిబిఐ ఆఫీసర్ అని నమ్మడంతో చాలా కాన్ఫిడెంట్ గా వాళ్ళు కూడా జాబ్ చేశారు. ఇక వాళ్ళకి ఐడి కార్డుతో పాటు సిబిఐ లోగో ఉన్న పేపర్లను కూడా చేతుల్లో పెట్టి టీబీజెడ్ ను రైడ్ చేయమని చెప్పాడు. అందులో భాగంగా కొన్ని ఆర్నమెంట్స్ లో శాంపిల్స్ కూడా తీసుకోమని, బ్యాగ్ లో వేసుకోమని, దాని మీద సిబిఐ ముద్ర వేయాలని, ఆ తర్వాత వారి సంతకం కూడా తీసుకోవాలని చెప్పాడు. ఆ ఇరవై ఆరు మంది చెప్పినట్లుగానే చేసి బంగారం ఉన్న సంచిని బయటకు వెయిట్ చేస్తున్న మోహన్ సింగ్ కారులో ఉంచారు. అంతే, అతను చెప్పినట్టు మొత్తం తీసుకొచ్చి అతని చేతుల్లో పెట్టారు. అక్కడ నుంచున్న ఆ ఆఫీసర్ మీ ఫస్ట్ డే ట్రైనింగ్ పూర్తయింది, ఇంటికి వెళ్ళమని చెప్పేశాడు. ఆ తర్వాత మోహన్ సింగ్ అక్కడి నుంచి కారులో బయలుదేరాడు. ఆ తర్వాత బస్ ఎక్కాడు. ఆ తర్వాత అక్కడి నుంచి ఆటో ఎక్కాడు. ఆటో వరకు పట్టుకున్నారు కానీ ఆటో దిగిన పర్సన్ ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అనే కథ మాత్రం ఎంతవరకు తెలియలేదు. ఇరవై ఆరు మందిని కూడా పోలీసులు పట్టుకున్నారు. పాపం వాళ్ళకేమీ తెలియదని అర్థమైపోయింది. తమకే పాపం తెలియదని చెప్పినా దొంగతనం నిజం కావడంతో పాపం వారంతా కూడా జైలు పాలయ్యారు. ఇక మోహన్ సింగ్ అనే వ్యక్తి మాత్రం ఆ ఇరవై ఆరు మందిలో ఎవ్వరికీ తెలియదు. హోటల్ రికార్డులో తనది త్రివేంద్రం అని చెప్పడంతో అక్కడ జార్జ్ ఫెర్నాండెస్ అగస్టిన్ అనే వ్యక్తిని పట్టుకున్నారు. కానీ అతను ఒక చిల్లర దొంగ అని వదిలేశారు. ఇక దుబాయ్ నుంచి శ్రీలంక వరకు వెతికిన మోహన్ సింగ్ ఎప్పటి వరకు దొరకలేదు. చేసిన ఒక్క దొంగతనంతోనే జీవితంలో సెటిల్ అయిపోయాడు. మరొకటి చేస్తే దొరికిపోతాననుకున్నాడో ఏమో కానీ ఆ తరువాత ఎక్కడా దొరకలేదు. పోలీసులకు నిద్రలేని రోజులు గడిపేలా చేశాడు. జనం ఈ దొంగ గురించి మీడియాలో చదివి తెగ నవ్వుకున్నారు. మరి ఖచ్చితంగా ఆ న్యూస్ అతను కూడా చదివే ఉంటాడు. ఇక బంగారం షాపు యజమాని తప్పు చేసి ఉంటాడు కాబట్టే నిలదీయలేదని జోకులేసుకున్నారు. ఈ కథనే నీరజ్ పాండే స్పెషల్ చబ్బీస్ అనే పేరుతో మూవీ కూడా తీశాడు. అక్షయ్ కుమార్ కు ఆ రోజుల్లో వచ్చిన భారీ హిట్ మూవీ ఇది. దీని మీద దేశ విదేశాల్లో కూడా స్టోరీని మార్చి మూవీస్ కూడా చేసుకున్నారు. ఇక ఇతను చేసిన దొంగతనం సినిమాకే హైలైట్ లా మార్చుకున్నారు. అంతెందుకు, బ్యాట్మెన్ సినిమాలో సీన్కు కూడా ఈ రియల్ దొంగతనమే స్ఫూర్తి. మొత్తానికి మోహన్ సింగ్ అనే పేరు మాత్రం ఒక ఘరానా దొంగగా పోలీస్ రికార్డుల్లోకి ఎక్కింది. కానీ పోలీసులు మాత్రం దీన్ని సాల్వ్ చేయలేకపోయారు. కేవలం పదిహేను వేల రూపాయల హోటల్ ఖర్చుతో కోట్ల విలువైన బంగారం, వజ్రాలను ఎత్తుకెళ్ళిపోయాడు మోహన్ సింగ్. మరి ఈ టక్కు టమారా గజకర్ణ గోకర్ణ గజ దొంగపై మీరేమంటారో కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.